హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఒక నీతి కథ చెప్పుకుందాం. కథ పేరు మితి మీరిన ఆశ. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. దానికి ఆశ ఎక్కువ, అన్నీ తనకే కావాలనే పేరాశ. కానీ అది చిన్న జంతువు కదా, అందువల్ల దాని ఆశ తీరడం లేదు. ఏ సింహమో పులో వేటాడి తినగా మిగిలిన జంతువుల మాంసం తిని అది జీవనం చేస్తుండేది. ఇలా ఉండగా ఒకనాడు ఒక వేటగాడు లేడిని చంపి దానిని భుజాన వేసుకుని వస్తున్నాడు. అంతలో అతడికి ఒక అడవి పంది కనబడింది. వెంటనే గురిచూసి ఆ పందిపై బాణం వదిలాడు. బాణం కొద్దిగా గురి తప్పి తగలడం వల్ల పందికి గాయమైందే తప్ప వెంటనే ప్రాణం పోలేదు. అది కోపంతో వేటగాడి పైకి తూగి అతనిని చంపి మరికొంతసేపటికి పంది కూడా చచ్చింది. ఆ పంది విలవిలా తన్నుకుంటుండగా అటుగా వస్తున్న ఒక పాము దాని కింద పడి నలిగి అది చచ్చింది. ఆ దారినే వస్తున్న నక్క చచ్చిపడి ఉన్న లేడి, పంది, పాము, వేటగాడిని చూసింది. ఒక్కసారిగా దానికి బోలెడు మాంసం లభించడంతో తన సంతోషానికి అంతే లేదు. నక్కకు అసలే దురాశ కదా. వేటగాడి పక్కనే పడి ఉన్న బాణంకు నరం బిగించి ఉంది. ఈ నాలుగింటి మాంసం తరువాత తాపీగా తినవచ్చు, ముందు ఈ నరంతో ఈ పూటకి సరిపెట్టుకుందాం అని ఆ బాణానికి బిగించిన నరాన్ని కొరికింది. నరం తెగడంతో వంగి ఉన్న బాణం వద్ద ఊపుగా నిటారుగా సాగి నక్క గుండెలకు గట్టిగా గుద్దుకున్నది. ఆ దెబ్బకు నక్క అక్కడికక్కడే మరణించింది. ఈ కథలోని నీతి: దురాశ దుఃఖానికి చేటు.